నమస్కారం. మన జీవితాల్ని ఆ, పూర్తిగా శాసించేది ఏది అని అడిగితే
చాలామంది కాలం అని అంటారు కదా.
అవును, కానీ ఆ కాలమంటే ఏమిటి? అదో సులువైన ప్రశ్నలా అనిపిస్తుంది మొదట.
నిజమే, కాని జవాబు వెతకడం మాత్రం పెద్ద సవాలే.
ఈరోజు మనం కాల స్వరూప్ ఏవం రహస్య అనే ఒక మూలం ఆధారంగా ఆ, ఈ చిక్కుముడిని కొంచెం విప్పడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. ఈ మూలం ఒక ఆసక్తికరమైన పాయింట్తో స్టార్ట్ అవుతుంది.
ఏమిటది?
సృష్టికి ముందు అంట భగవంతునిలో సృష్టించాలనే ఒక బలమైన కోరిక కలిగిందట. కామం అంటారు దాన్ని.
కమం అంటే కోరిక నుంచా?
అవును, ఆ ప్రేరణతోనే కాలమనేది ఉనికిలోకి వచ్చిందని ఈ మూలం చెబుతోంది.
ఆహా, అంటే కోరిక నుంచే కాలం పుట్టిందన్నమాట. భలే లోతైన ఆలోచన. అయితే అసలు ప్రశ్న మిగిలే ఉంది, కాలమంటే ఏంటి? దీనికి ఏదైనా ఆ స్పష్టమైన నిర్వచనం ఉందా?
ఆశ్చర్యంగా ఈ మూలం ప్రకారమైతే లేదనే చెప్పాలి.
లేదంటారా?
కోలేకపోయాయని ఈ మూలమంటోంది. అలాగే మన ప్రాచీన పండితులు కూడా దీనిపై ఒక మాట మీదకు రాలేకపోయారు.
హ్మ్, మరి మన ప్రాచీన భారతీయ దర్శనాలు ఏం చెప్పాయంటారు?
అక్కడే విషయాలు ఇంకా ఆసక్తికరంగా మారతాయి. ముఖ్యంగా మహర్షి కణాదుడు.
ఆయనేనా వైశేషిక దర్శనం చెప్పింది?
అవును, ఆయనే. ఆయన చాలా లోతుగా ఆలోచించారు. ఆరు రకాల పదార్థాలను గుర్తించారు. ద్రవ్య, గుణ, కర్మ, సామాన్య, విశేష, సమవాయాని.
అందులో ద్రవ్యాలు తొమ్మిదంటారు కదా?
అవును.
భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. వీటితో పాటు ఇంకేమున్నాయి?
ఆ వీటితో పాటు కాలం, దిక్కు, ఆత్మ, మనస్సు కూడా ద్రవ్యాలేనని చెప్పారు. పృథివ్యాపాస్తేజో వాయురాకాశం కాలో దిగాత్మ మన ఇతి ద్రవ్యాణి అని సూత్రం కూడా ఉంది.
అంటే కాలాన్ని కూడా ఒక పదార్థంలాగా చూశారన్నమాట.
ఇంకా దేనికైనా సమవాయి కారణం అవ్వాలి.
సమవాయి కారణము అంటే
అంటే దానిలో అంతర్లీనంగా ఉండే కారణమన్నమాట.
ఉహుం.
ఇప్పుడు కుండకి మట్టి ఎలాగో అలా.
ఓకే, అర్థమైంది. సరే, మరి కాలం కూడా ఇలాంటి ద్రవ్యమేనా? క్రియా గుణమున్నదా?
ఇక్కడే ఇక్కడే ఒక ముఖ్యమైన తేడా ఉంది. వైశేషికం ప్రకారం కాలం, దిక్కు, ఆకాశం ఈ మూడు నిష్క్రియ ద్రవ్యాలు.
నిష్క్రియమా?
అంటే యాక్టివ్గా ఉండవా?
అవును.
దిక్కాలవాకాశార్ఛ క్రియావద్భ్యైర్మ్యాని నిష్క్రియాణి అని సూత్రం చెప్తోంది.
ఉహుం.
అంటే వాటికవే స్వయంగా ఏ పనీ చెయ్యలేవు, కదలలేవు.
కదలనిదా? కాని మనం కాలం గడిచిపోతోంది, సమయం పరిగెడుతోంది అంటాం కదా. మరి ఆ అనుభవానికి ఈ నిర్వచనానికి ఎలా కుదురుతుంది? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
మంచి ప్రశ్న అడిగారు. వైశేషికం ప్రకారం కాలం దానంతటది కదలదు. దాని ఉనికిని మనం డైరెక్ట్గా చూడలేం, వినలేం, తాకలేం.
మరి ఎలా తెలుసుకోవడం?
దాని ప్రభావాల ద్వారా. వాటినే లింగాలు అన్నారు. అంటే లక్షణాలు లేదా గుర్తులు అనుకోవచ్చు.
గుర్తులు.
ఎలాంటివి?
అంటే ఇప్పుడు ముందు వెనుక ఒకేసారి జరగడం, వేగంగా, నెమ్మదిగా జరగడం, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా.
ఆ ఉన్నాయి.
ఈ తేడాలన్నీ కాలం వల్లే సాధ్యమవుతాయని వాళ్ళ ఉద్దేశం. ఈ భావనల ద్వారానే మనం కాలాన్ని ఊహిస్తాం, కొలుస్తాం. అదొక కొలమానం లాంటిదన్నమాట.
ఓ, అంటే సంఘటనలు ఏ క్రమంలో జరుగుతున్నాయి, ఎంత వేగంగా జరుగుతున్నాయి అని చెప్పడానికి ఉపయోగపడే ఒక ఒక బ్యాక్గ్రౌండ్ లాంటిదా కాలం?
దాదాపుగా అంతే. అదొక నిర్దిష్టమైన ఫ్రేమ్వర్క్ ఇస్తుంది.
సరే, ఇదొక్క దృక్కోణం, వైశేషికం చెప్పిన తార్కికమైన నిర్వచనం. కాని మీరు మొదట్లో అన్నట్టు అందరూ ఇలాగే అనుకోలేదన్నారు కదా?
అవునండి, ఇక్కడే అసలు ఆ, వైరుధ్యం మొదలవుతుంది. వేదాలు, ముఖ్యంగా అథర్వవేదం చూస్తే కాలాన్ని పూర్తిగా వేరేలా చూస్తుంది.
పూర్తిగా వేరేలా అంటే?
అక్కడ కాలం అస్సలు నిష్క్రియమైనది కాదు, చాలా చైతన్యవంతమైనది, శక్తివంతమైనది.
చైతన్యవంతమైనదా అంటే జీవమున్నట్లా?
మని వాహనమా?
అవును. ఇంకా అశ్వో అంటే వేగంగా పరిగెత్తే గుర్రమని, సహస్రాక్షో అంటే వెయ్యి కన్నులతో అన్నీ చూస్తుంటుందని.
వెయ్యి కన్నులా?
ఆ అజేయి అంటే ఎవరికీ లొంగనిది, ఓటమి లేనిది అని. చివరికి ఈషే అంటే అన్నీ శాసించే ఈశ్వరుడు అని. ప్రజా అసృజత అంటే సృష్టికర్త అని కూడా అన్నాయి.
ఓ my God, ఇది పూర్తిగా వేరే కథనం కదా. ఒకవైపు ఏమీ చెయ్యలేని, కదలలేని పదార్థమంటున్నారు.
అవును.
మరోవైపు అన్నీ చేసే, అన్నీ చూసే, సృష్టించే శక్తి అంటున్నారు. ఈ రెండూ ఒకే కాలం గురించి ఎలా చెబుతాయి? నమ్మశక్యంగా లేదు.
నిజమే, ఈ వైరుధ్యం చాలా గంభీరమైనది. వైశేషికమేమో తర్కం, లాజిక్ మీద ఆధారపడితే, వేదమేమో అనుభూతి, విశ్వాసం మీద ఆధారపడినట్టనిపిస్తోంది.
మరి ఈ రెండిట్నీ ఎలా కలపాలి?
అదే కష్టం. ఆ మూల రచయితే అంటున్నారు, ఈ రెండిట్నీ సమన్వయం చేయడం అంత తేలిక కాదని, దీనికి ఇంకా లోతైన చింతన అవసరమని.
మ్మ్. సరే, ఈ రెండు వేర్వేరు ఆలోచనలు చూశాక అసలు కాలం అనే పదానికి అర్థమేమైనా ఉందేమో చూద్దామా? బహుశా అక్కడేదైనా క్లూ దొరుకుతుందేమో.
మంచి ఆలోచన. కాలమనే పదం కల్ లేదా కల అనే సంస్కృత ధాతువు నుండి వచ్చిందని చెబుతారు.
కల్, దానికి అర్థాలేంటి?
ఆ ధాతువుకు చాలా అర్థాలున్నాయి. లెక్కించడం, ధరించడం, ప్రేరేపించడం, ఆధీనంలో ఉంచుకోవడం, తెలుసుకోవడం, ఇలా చాలా.
అంటే ఆ పేరులోనే కదలిక, నియంత్రణ లాంటివి ఉన్నాయా?
అవును, ఆ సూచనలున్నాయి. మహర్షి యాస్కుడు అని ఒకరున్నారు. ఆయన నిఘంటువులో కాలాన్ని నిర్వచించారు.
ఏం చెప్పారు?
కాలమంటే అది కలయతి అంటే ప్రేరేపిస్తుంది, నడిపిస్తుందని, గతి అంటే గమనం కలిగిస్తుందని, గ్రహణం అంటే పట్టుకుంటుంది, ఆధీనంలో ఉంచుకుంటుందని చెప్పారు.
ఈ నిర్వచనం మరి దేనికి దగ్గరగా ఉంది? వైశేషికానికా, వేదాలకా?
ఇది ఆ వేదాల్లో చెప్పిన చైతన్యవంతమైన కాలానికి కొంచెం దగ్గరగా అనిపిస్తుంది కదా. ప్రేరేపించడం, గమనం కలిగించడం అంటే అది నిష్క్రియం కదా.
అవును, నిజమే.
సరే, మనకు నిత్యం తెలిసినవి నిమిషం, గంట, రోజు, నెల, సంవత్సరం, ఈ కాల విభాగాలు. వీటి గురించేమన్నా చెప్పిందా ఈ మూలం?
వీటిని ప్రస్తావించారు, కాని అసలు కాలం స్వరూపమేంటో, దాని నిజస్వభావమేంటో తెలియకుండా ఈ భాగాల రహస్యం కూడా పూర్తిగా అర్థం కాదు అని గట్టిగా చెప్తోంది.
అంటే పైపైన కొలతలు తెలిసినా లోపలున్న అసలు తత్వం అంతుచిక్కట్లేదన్నమాట.
ఖచ్చితంగా.
కాబట్టి ముగింపుకొస్తే మన ముందు రెండు ప్రధానమైన, ఒకదానికొకటి దాదాపు వ్యతిరేకమైన ఆలోచనలున్నాయి.
అవును.
కాలమంటే కేవలం సంఘటనల మధ్య దూరాన్ని, క్రమాన్ని కొల్చే ఒక ఒక స్కేల్ లాంటి నిష్క్రియమైన పరిమాణమా? ఇది వైశేషికం చెప్పేది.
లేదా అదే ఈ సృష్టిని నడిపించే, ప్రాణం పోసే ఒక చైతన్యవంతమైన ప్రాథమిక శక్త, ఇది వేదాలు సూచించేది.
సరిగ్గా. మనం రోజూ వాడే, అనుభవించే ఈ కాలం గురించే ఇంత ప్రాథమికమైన ప్రశ్నలకు ఇంకా స్పష్టమైన సమాధానం లేకపోవడం.
అవును, ప్రాచీన కాలం నుంచి ఇప్పటిదాకా ఇంతమంది ఆలోచించినా దాన్ని నిర్వచించడం ఎందుకింత కష్టంగా ఉంది? ఇది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం.
అవును. చివరిగా ఆ మూలం ఒక సూచన చేస్తుంది. ఈ కాలం అనే రహస్యాన్ని ఛేదించాలంటే బహుశా కేవలం తర్కం, సైన్స్ సరిపోవేమో.
ఇంకా లోతైన చింతన, ధ్యానం, ఒక రకమైన అంతర్ముఖత్వం అలాంటివి అవసరమేమో అనిపిస్తోంది.
నిజమే. ఇంత ప్రాథమికమైన విషయం, మనందరి అనుభవంలో భాగమైన విషయం ఎందుకు ఇలా నిర్వచనానికి అతీతంగా మిగిలిపోయింది? ఇది మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న కదా?
తప్పకుండా.